ఫ్రెండ్స్, అందరూ చాలామంది కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాం, డోర్లు అనేవి పెట్టుకుంటున్నాం, డోర్లు పెట్టుకున్నామా ఇంట్లోకి వచ్చేసామా అన్నట్లే ఆలోచిస్తారు. కానీ ఆ డోర్ల వల్ల వచ్చే ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ గురించి ఎవరు కూడా చాలామంది ఆలోచించరు. అంటే అందరూ కాదు, కొంతమంది అనమాట. వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే door stoppers అనేవి పెట్టించకుండానే డోర్లు అనేవి పెట్టించేసేసుకొని వచ్చేస్తూ ఉంటారనమాట. తరువాత అవి గాలికి కొట్టుకుంటూ ఉంటాయి, టపా టపామని పెద్ద పెద్ద సౌండ్లు వచ్చి తెగ కొట్టుకుంటూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకి రాకుండా ఉండాలంటే door stoppers అనేవి ఖచ్చితంగా పెట్టించుకోవాలి. ఇవి కూడా మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ ఉన్నట్లయితే మనం మిడిల్లో, అంటే డోర్ యొక్క హైట్ అనేది మనకి సెవెన్ ఫీట్ ఉందనుకోండి, దానికి సెంటర్లో వచ్చేటట్లు మనం పెట్టించుకోకూడదు. సెంటర్లో కానీ ఈ door stoppers అనేవి పెట్టుకోవటం వల్ల పిల్లలు అటు ఇటు తిరిగేటప్పుడు గబక్కన వాళ్ళకి తలలకి తగలటం ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ door stoppers అనేవి ఎక్కడ పెట్టుకోవాలంటే ఇప్పుడు మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ బెడ్రూమ్ డోరే ఉంది. ఈ బెడ్రూమ్ డోర్లో టాప్లో అనమాట, టాప్ నుంచి ఒక వన్ ఫీట్ అనేది కిందకి తీసుకొని ఇక్కడ పై భాగంలో మనం ఫిట్టింగ్ అనేది చేసుకున్నట్లయితే డోర్ మనకి అటు ఇటు కొట్టుకోకుండా డోర్కి door stopper అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అలాగే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా సరే వాళ్ళకి తగలకుండా ఉంటాయి అన్నమాట. సో మీలో ఎవరైనా సరే ఈ door stoppers అనేవి పెట్టించుకుంటున్నట్లయితే ఖచ్చితంగా పై భాగంలో పెట్టించుకోండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇలా పైన పెట్టుకోవటం వల్ల మనకి బెనిఫిటే కానీ దీనివల్ల నష్టం అయితే ఉండదండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇక్కడ మనకి మిడిల్లో ఈ భాగాన పెట్టించుకుంటూ ఉంటారు. డోర్ కింద నుంచి పై దాకా తీసుకుంటే ఈ మిడిల్లో పెట్టించుకుంటూ ఉంటారు అనమాట. సో పిల్లలు అటు ఇటు తిరిగేటప్పుడు వాళ్ళకి తగలటాలు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి, మేము డైరెక్ట్గా చూసామన్నమాట. సో చూసి అందువల్ల మేము మా ఇంటికి ఈ పై భాగంలోనే ఈ door stoppers అనేవి పెట్టించుకోవడం జరిగింది. అందుకే మీకు క్లారిటీగా చెప్తాం జరుగుతుంది అనమాట. ఇవి సింగిల్ డోర్కైనా పై భాగంలో ఫిట్ చేయించుకోవచ్చు, డబుల్ డోర్కైనా ఈ విధంగా పై భాగంలో ఫిట్ చేయించుకోవచ్చు. ఇవి ప్లాస్టిక్ వాటిలో వస్తాయి, వైట్ కలర్లో వస్తాయి. అలాగే మనకి డోర్కి మ్యాచ్ అయ్యే కలర్ మనం చూస్ చేసుకోవచ్చు. వీటి కాస్ట్ కూడా మనకి హండ్రెడ్ రూపీస్కి నాలుగు అయితే మనకి ఇవ్వటం జరుగుతుంది. ఈ కొన్ని ఏరియాలో ఎక్కువ అయ్యొచ్చు, కొన్ని ఏరియాలో తక్కువ కూడా ఉంటుంది వీటి కాస్ట్ అయితే. అలాగే మనకి మెయిన్ doors కి వచ్చేసరికి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టైప్లో ఉండే డోర్ స్టాపర్స్ని యూస్ చేసుకోవాలండి. ఇవి వచ్చేసరికి మనకి ఏంటంటే ఇవి వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది తీసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ door stopper అనేది వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది తీసుకోవడం జరిగింది. ఇది కూడా మనకి బాగా క్వాలిటీగా పనిచేస్తాయి, ఎటువంటి రస్ట్ అనేది వీటికి పట్టదు. సో కొంతకాలం అనేది మీకు బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇలాంటివి మెయిన్ doors కి అయితే యూస్ చేసుకోవాలి. అది సింగిల్ డోర్ కావచ్చు, డబల్ డోర్ కావచ్చు. ఇవి లేకపోతే మాత్రం డోర్లు అనేవి దర్వాజాలు కొట్టుకొని డోర్లు పగిలిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో తప్పనిసరిగా ఇవి మీ ఇళ్ళకైతే పెట్టుకోండి. ఈ చిన్న టిప్స్ అనేవి పాటించుకోవడం వల్ల మన యొక్క కన్స్ట్రక్షన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.